కిడ్నీలో రాళ్లు ఉన్నవారు నేరేడు పండ్లు తింటే అవి కరిగిపోవడమే కాదు, మరోసారి రాళ్లు ఏర్పడే అవకాశమే ఉండదు. ముఖ్యమైన గమనిక ఏంటంటే నేరేడు పండ్లను ఎట్టి పరిస్థితుల్లో పరగడుపున తీసుకోకూడదు. ఇలా తీసుకుంటే జీర్ణాశయంలో సమస్య ఏర్పడి అనారోగ్యానికి గురవుతారు. అందువల్ల ముందుగా ఏదో ఒకటి తిన్న తర్వాత మాత్రమే వీటిని తీసుకోవాలి. అలాగే ఆపరేషన్ చేయించుకున్న వారు కూడా వైద్య సలహాలు తీసుకున్న తర్వాతే వాటిని తినాలి. నేరేడు విత్తనాలు పొడపత్రి కాచు, పసుపు, ఎండు ఉసిరిక కలిపి చూర్ణం చేసుకుని దాన్ని చెంచా చొప్పున రోజుకు మూడు సార్లు తీసుకుంటే మధుమేహం అదుపులో ఉంటుంది. నేరేడు ఆకు చూర్ణంతో పండ్లు తోమితే కదిలే దంతాలు గట్టిపడతాయి. అలాగే నేరేడు చెక్క కషాయాన్ని పుక్కిలి పడితే నోటిలోని పుండ్లు చాలా త్వరగా మానిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Eagle Health.
Like and subscribe Eagle Health and Beauty.